అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. సో ఇంత పొద్దునే లేచి ఎటు రెడీ అవుతున్నా అంటే, సో మేమైతే ఈరోజు అయితే గంగా స్నానం అయితే పోతున్నాం అన్నట్టు ధర్మపురికి. గంగా స్నానం అందరికీ ఐడియా ఉండే ఉంటుంది, జగిత్యాల డిస్టిక్. అందుకే ఇంత పొద్దున్న లేచి మార్నింగే లేచి పనులన్నీ చేసుకొని రెడీ అవుతున్నా అన్నట్టు. ఇంకా మా పిల్లలు లేవనే లేవలేదు, వాళ్ళు లేచినాకనే అంత పని తిన్నట్టు. ఆల్మోస్ట్ ఇక్కడ నుండి ఎంత తొందర బయలుదేరినా కూడా బస్ స్టాండ్లో బస్సులు అయితే దొరుకుతలేవు. ఇప్పుడు మేము ఒక 9:30కి బయలుదేరితే బస్ అనేది 11కి అట్లా వచ్చింది అన్నట్టు. ఒక 2 అవర్స్ దాకా వెయిట్ చేయాల్సి వచ్చింది. మేము అందుకే ఇంత తొందరగా రెడీ అవుతున్నాం అన్నట్టు. సో అంతకుముందు కూడా ఒకసారి పోయినప్పుడు కూడా బాగా లేట్ అయిపోయింది. అందుకోసమనే ఇప్పుడు తొందరగా బయలుదేరుతున్నాం అన్నట్టు. సో నేను ఇక ఇంటికాడనే వంట చేసుకొని బియ్య రైస్ పెట్టుకొని కొంచెం ఏదైనా కర్రీ వండుకొని పోతా అన్నట్టు. అక్కడ మనకు తినడానికి అన్నీ, మేము గర్భగుడులకు పోవట్లేదు, బయటనే స్నానం చేసే బ్యాక్ అవుతున్నాం. అందుకోసమనే ఏమో వండుకొని తినడానికి అక్కడ సోర్స్ ఉండదు కాబట్టి నేనే తీసుకొని పోతున్నా. సో మేమైతే ఇక బస్ స్టాండ్లో క్లిప్స్ అవన్నీ తీయాలంటే బాగా ఆ బస్సులు ఒక్క బస్సుకు ఒక 200 మంది ఉన్నారు. అందుకోసమనే వీడియో తీసి అస్సలకే వీలు కాలే, బస్సు ఎక్కినాక వీడియో తీసిన అన్నట్టు. మా పిల్లలు అయితే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు పడుకుంటూనే ఉన్నారు అన్నట్టు. ఇక వాళ్ళు అంటే ఇక జర్నీ చేయంగా ఎట్లుంటుంది, పడుకుంటూనే ఉన్నారు. ఆల్మోస్ట్ మేము అక్కడికి పోవడానికి ఒక 1 అవర్ అట్లా పట్టింది అన్నట్టు. మళ్ళీ అక్కడ నుండి మళ్ళీ అటు పోవడానికి ఒక 20 మినిట్స్ పట్టింది. సో ఇక జర్నీ చేయక చేయక చేస్తే పిల్లలు ఎట్లుంటారు. ఇక నేను రాగానే పిల్లలకు బాక్స్ తీసుకొచ్చిన అన్నట్టు, అది నేను బస్సులోనే తినబెట్టిన. కానీ మేమేం టిఫిన్ గిట్లా ఏం చేయలేదు అన్నట్టు, అంత టైం లేకుండే. సో ఇక మేము ఇక జర్నీలో బాగా అలసిపోయినాం, పిల్లలు కూడా బాగా అలసిపోయారు అన్నట్టు. మేము రాయపట్నం నుండి మళ్ళీ ధర్మపురికి బస్ ఎక్కి మళ్ళీ బస్ స్టాప్లో దిగినాం అన్నట్టు. సో అక్కడ బస్ స్టాప్లో దిగి మళ్ళీ అక్కడ నుండి ఆటో తీసుకొని మళ్ళీ గంగ దగ్గరకు పోయినాం అన్నట్టు. కానీ ఫుల్ రష్ ఉండే, కానీ ఎప్పటికీ గంగలో పబ్లిక్ ఉంటూనే ఉంటారు. సో బాగా మంది దానికి ఇదే టైంలో రావాలని ఏమి ఉండదు కదా, అందుకోసమనే ఫుల్ మంది ఉంటారు ఎప్పటికీ. ఇంకోటి ఏంటంటే అక్కడ నరసింహస్వామి జాతర జరుగుతుంది. సో అందుకోసమనే పబ్లిక్ అయితే ఫుల్ పబ్లిక్ ఉన్నారు అన్నట్టు. సో అక్కడ ఇప్పుడు పిండ ప్రదాన కార్యక్రమాలు కూడా బాగా జరుగుతాయట. మేము పోయినప్పుడు కూడా మొత్తం అవే కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నట్టు. సో మేము మొత్తం అంటే గంగ కాడికి పోయినాం అన్నట్టు. సో నీళ్ళు అయితే మొత్తం తక్కువ ఉన్నాయి, అడుగులే ఉన్నాయి అన్నట్టు. సో నేను ఎప్పుడు పోయినా ఇట్లా జరగలేదు, ఇదే ఫస్ట్ టైము. ఎప్పుడు నీళ్ళు అనేటివి తంతలని తట్టేటివి, కానీ ఇప్పుడు ఆ తంతెలు లేవు, ఏమి లేవు, ఓ ఎక్కడనో ఉన్నాయి. అంత చెత్త చెదారం మొత్తం ఉన్నది అన్నట్టు. అస్సలకి నిజంగా జెన్యున్గా చెప్పాలంటే నాకు అస్సలకి అనద్దు కానీ మంచిగా అనిపించలేదు. అంతే ఇక మనోళ్ళు కొంచెం ఉంటే ఎట్లుంటారు, అన్నీ బట్టలు పిండుడు, బోలు తోముడు అన్నీ అలానే చేస్తా అంటే ఇక అది మొక్కబుద్ధి అవుతుందా దేవుళ్ళకైనా ఎవరికైనా మొక్కబుద్ధి అవుతుందా? అట్లా అయింది అన్నట్టు. మేమైతే ఇక లోపలికి పోయినాం, అంటే కొంచెం నీట్గా ఉన్న కాడికే పోయి స్నానం చేసేసి వచ్చినాం అన్నట్టు.
మెల్లగా మెల్లగా పోవయ్యా. కూర్చొని తిందామంటే ప్లేస్ ఉంది, కానీ అది అంతగానం నీట్గా లేదు. అందుకోసమని పైనకి వచ్చి మేము ఇక వేరే ప్లేస్ చూసుకొని తినడానికైతే కూర్చున్నాం అన్నట్టు. ఇక అక్కడ పిల్లలు కూడా మంచిగా ఆడుకోవచ్చు, క్లీన్గా ఉన్నది, తిరిగేంత ప్లేస్ ఉన్నది. అందుకోసమనే ఇక ఒక ఆడ ప్లేసు కూర్చొని సప్పుడేక తిన్నాం అన్నట్టు. ఇక మేము తినేలోపు పిల్లలైతే ఆడుకున్నారు. నేను ఇంటికాంచెలే తీసుకొచ్చిన అని చెప్పిన కదా. సో తినేసి ఇక మేమైతే కొద్దిసేపు అక్కడ టైం స్పెండ్ చేసి అయితే మళ్ళీ రిటర్న్ అయినాం అన్నట్టు. సో అప్పటికే 3 ఓ క్లాక్ అట్లా అయింది అన్నట్టు. అందుకోసమనే ఇక తొందరగా రిటర్న్ అయినాం, ఎందుకంటే పొద్దుకుతుంది కదా, అందుకోసమనే తొందరగా రిటర్న్ అయినాం అన్నట్టు. సో మనం ఎటు వెళ్ళినా కూడా కొంచెం తొందర బయలుదేరాలి. ఎంత తొందర బయలుదేరినా బస్ స్టాండ్లో బస్సులు అయితే దొరుకుతలేవు, ఇది మాత్రం వాస్తవం. సో ఈ వీడియో నచ్చితే జర లైక్ చేయుర్రి, ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా చేయుర్రి. సో బాయ్ మరి, ఉంటా.